Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన వాక్యము మత్తయి సువార్త 9వ అధ్యాయము 27వ వచన భాగాన్ని చదువుతున్నాను. యేసు అక్కడి నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గ్రుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా మమ్మను కనికరించుమని కేకలు వేసిరి. చూడండి ప్రియులారా, చదివినటువంటి లేఖన భాగంలో మనం గమనిస్తే దేవుని వాక్యం ఈ విధంగా తెలియచేస్తూ ఉన్నది. ఇద్దరు గ్రుడ్డివారు ఉన్నారట. ఆ ఇద్దరు గ్రుడ్డివారు యేసుక్రీస్తు వారి గురించి విన్నారట. విన్నటువంటి ఆ వార్తను బట్టి యేసుక్రీస్తు వారు మా గ్రామానికి వచ్చి మా గ్రామంలో నుంచి ఆయన వెళ్ళిపోతూ ఉన్నాడని చెప్పి వాళ్ళు విని వెంటనే లేచి, వాళ్ళు నడవలేరు, పరిగెత్తలేరు గనక ఉన్న చోట్ల నుంచి అటు ఇటు తిరుగుతూ, దావీదు కుమారుడా మమ్మలను కనికరించుమని బిగ్గరగా బిగ్గరగా కేకలు వేసిరని లేఖన భాగాల్లో మనం చూస్తున్నాం. దావీదు కుమారుడా మమ్మల్ని దాటిపోకము, దావీదు కుమారుడా మమ్మల్ని కనికరించుము, మమ్మల్ని కనికరించుమని వారు కేకలు వేస్తున్నట్లుగా ప్రియమైనటువంటి వారులారా లేఖన భాగంలో మనము చూస్తున్నాం. కేకలు వేయుట అనగా ప్రార్థన చేయుట, ప్రార్థన చేయుట. వీళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేని కొరకు ప్రార్థన చేస్తున్నారంటే వారి బ్రతుకులో, వారి జీవితంలో ఉన్నటువంటి అంధత్వం పోవాలా, చీకటి పోవాలా, ఈ చీకటి సామ్రాజ్యముల నుంచి విడుదల మేము పొందాలా, మహిమగల సృష్టిని మేము చూడాలా, ఈ సృష్టిలో మేము అందరితో పాలిభాగస్థులమై జీవించాలా, ఒక వెలుగును మేము చూడాలా. ఈ లోకములో ఉన్నటువంటి మనుషులు ఎవరు కూడా ఇటువంటి కార్యం మా జీవితాల్లో చేయలేకపోయారు, ఈయన చేయగల సమర్థుడు అని చెప్పేసి వాళ్ళు గ్రహించి తెలుసుకున్న వారై ఆ పరమాత్ముడైనటువంటి లోకరక్షకుని వేడుకుంటున్నారు. దావీదు కుమారుడా మమ్మల్ని కనికరించుము, దావీదు కుమారుడా మమ్మల్ని కనికరించుమని వాళ్ళు వేడుకుంటున్నారు. అవును ప్రియులారా, మన జీవితాల్లో, మన బ్రతుకులో దేవుని కనికరం అనేది, దేవుని కృప అనేది, దేవుని దయదాక్షిణ్యములు అనేది మన జీవితాలకు, మన బ్రతుకులకు, మన కుటుంబాలకు చాలా ప్రాముఖ్యమైనది, అవసరమై ఉన్నదనే విషయాన్ని ప్రభు యొక్క లేఖనాలు మనకు తెలియచేస్తున్నాయి. చూడండి, లేఖన భాగాలు మనం గమనిస్తే వాళ్ళు వెండి బంగారములు ఆశించట్లేదు, అడగట్లేదు, కానీ వారికి కావలసినటువంటి అవసరతను బట్టి వాళ్ళు మాకు చూపు దయచేయం ప్రభు అని అడగలేదు, కానీ మా మీద కనికరం పడు ప్రభు అని అడుగుతున్నారు. అవును ప్రియులారా, ఈ నేటి యొక్క ఉదయకాల సమయమందు నీ పరిస్థితిని బట్టి, అది ఉద్యోగ పరిస్థితియా, వ్యాపారం యొక్క పరిస్థితి, నీ పిల్లల పరిస్థితి, నీ భర్త పరిస్థితి, నీకున్నటువంటి అనారోగ్య పరిస్థితుల, నీకున్నటువంటి అప్పుల పరిస్థితుల, నీకున్నటువంటి దిగజారిపోయినటువంటి ఆత్మీయ స్థితిలో దిగజారిపోయినటువంటి పరిస్థితి, నీ పరిస్థితి ఏదైనా ఉండవచ్చు. ఈ ఉదయకాల సమయమందు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ప్రభువా నన్ను కనికరించుమని ఆ గ్రుడ్డివారు వేడుకున్నట్లుగా నీ సమస్యను బట్టి, నీ స్థితిగతులను బట్టి ప్రభువా దావీదు కుమారుడా మమ్మల్ని కనికరించుమని నువ్వు ఆయనను అడిగేవాడివై ఉండాలా. గమనించండి ప్రియులారా, ప్రభువా మమ్మల్ని కనికరించుమని నువ్వు అడగడానికి రెడీగా ఉన్నా నువ్వు చేయవలసినటువంటి కార్యము ఒకటి ఉన్నది. ఎందుకంటే ఆయన అందరికీ కనికరము చూపే దేవుడు కాదు. నేను ఎవరిని కనికరించదనో వారినే కనికరించదనని అన్నాడు. కనుక ఆయన ఎవరిని కనికరిస్తాడు? ఆయన కనికరం ఎవరి మీద ఉంటుందంటే మేడలు మిద్దలు సిరి సంపదలు కలిగినటువంటి వారి మీద కాదు, సేవకులు సేవకురాలు భక్తులు అనేటువంటి వారు కాదు. ఆయనకు ఏ భేదము లేదు, అందరూ సమానమే. కానీ ఆయన ఎవరి మీద కనికర పడతాడంటే దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. లూకా సువార్త మొదటి అధ్యాయము 50 వచనంలో మనం గమనిస్తే వాక్యం ఈ విధంగా వ్రాయబడి ఉన్నది, ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరముల వరకు నిలుచున్నని వాక్యం సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రియమైనటువంటి వారులారా గమనించండి, ఆయన కనికరము ఎవరికి అనుగ్రహించబడుతుందని అంటే ప్రత్యేకంగా దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయనకు భయపడు వారి మీద, ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము ఒక రోజుకు ఒక సంవత్సరానికి కాదండి, తరతరములకు, పిల్లల పిల్లల పిల్లలకు, మన తరతరాలకు దేవుని కనికరం అనేది మనకు అనుగ్రహించబడుతుందని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. నీకు గనక దేవుని కనికరం గనక అనుగ్రహించబడితే నీ స్థితి మారిపోతుంది, నీ బ్రతుకే మారిపోతుంది, నీ జీవితమే మారిపోతుంది. నువ్వు ఏ విషయంలో అయితే ప్రభువా కనికరించమని అడుగుతున్నావో ఆ విషయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఆయన కనికరం అనుగ్రహిస్తాడు, ఆ పరిస్థితులన్నీ మార్చివేస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే అబ్రహామును మనం చూస్తాం. మన పితరులైనటువంటి తండ్రి అయినటువంటి అబ్రహాము దైవ సన్నిధిలో మోకాళ్ళు వంచి ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్నాడు. దుమ్ము ధూళినైనటువంటి నేను తెగించి మాట్లాడుతున్నాను, తెగించి ప్రార్థన చేస్తున్నాను, నా సహోదరుడైనటువంటి లోతును రక్షించు ప్రభువా, నా సహోదరుడైనటువంటి లోతు విషయములో నీ కృపను చూపించు ప్రభు అని చెప్పి వెక్కి వెక్కి ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉండగా ఆయన ప్రార్థన విన్న దేవుడు, అబ్రహాము ప్రార్థన ఆలకించిన దేవుడు, అబ్రహాము కేకలు అంగీకరించిన దేవుడు లోతు మీదికి తన కనికరమును చూపిస్తూ ఉన్నాడు. లోతు మీదికి తన కరము చూపించి, ఇదిగో లోతు, ఈ కీడు నీ మీదికి రాకుండగా, నీ కుటుంబం మీదికి రాకుండగా నువ్వు తప్పించబడాలంటే లేచి ప్రయాణమై వెళ్ళిపోమ్ము, ఈ పట్టణమంతా నేను నాశనము చేయబోతున్నాను అన్నప్పుడు లోతు తన కుటుంబాన్ని తీసుకొని ప్రయాణమై వెళ్తున్నాడు. చూడండి ప్రియులారా, ఆదికాండము 19వ అధ్యాయం 16వ వచనములో మనం గమనిస్తే వారు నడవడానికే ఆయాసముగా ఉన్నది, వారు నడవలేకపోతున్నారు, ప్రయాణం చేయలేకపోతున్నారు, సమయం ఆసన్నమైపోయింది, అగ్ని గంధకాలు దిగబోతూ ఉన్నాయి. కానీ ఇంకా వాళ్ళు అదే పట్టణంలో ఉండిపోయారు. అప్పుడు కనికరము గల దేవుడు దిగి వచ్చి వారిని ముట్టుకొని, వారిని పట్టుకొని, రెండు చేతులతో వారందరినీ ఎత్తుకొని పోయి ఆ సరిహద్దులు దాటివేసినట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. కనుక ప్రియులారా, ఈ నేటి ఉదయకాల సమయమందు నీకున్న కీడులు కొట్టివేయబడాలి అంటే, నీకున్న సమస్యలు విడుదల కావాలి అని అంటే, కనికరించే దేవుడు నీ దగ్గరికి రావాలా, కనికరించే దేవుడు నీ చేయి పట్టుకోవాలా, కనికరించే దేవుడు నిన్ను ఆ శ్రమల ఊబిలో నుంచి, ఆ సరిహద్దుల నుంచి విడిపించి బయటికి తీసుకురావాలా. అప్పుడు నీ సమస్య అప్పులదా, అనారోగ్యందా, కుటుంబదా, పిల్లలదా, భార్యదా, భర్తదా, నీ వ్యసనాలదా, ఏదైతే ఉందో దాని మీద ఆయన కనికరము చూపించి ఆ సమస్యల నుంచి లేవనెత్తి తీసుకొచ్చి నిలబెడతాడు. మునిగిపోతున్నటువంటి పేతురును ఆయన మీద కనికరపడి ఆ మునిగిపోయిన స్థితిలో నుంచి లేవనెత్తి తీసుకొని వచ్చి ఒడ్డునికి నడిపించినట్లుగా నిన్ను నిలబెడతాడు, నిన్ను నడిపిస్తాడు. ఏ విషయంలో మునిగిపోతున్నావో, ఏ విషయంలో బలహీనమైపోయి ఉన్నావో, ఏ విషయంలో దిగజారిపోయి ఉన్నావో, ఏ విషయంలో నువ్వు నలిగిపోతూ ఉన్నావో, ఆ విషయాలలో నువ్వు దేనికి నువ్వు భయపడకము. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరముల వరకు ఉంటుందట. కనుక ప్రియులారా, ఆయనకు భయపడండి, ఆయనకు లోబడండి, ఆయన యందు విశ్వాసం ఉంచండి, నీతిగా భక్తిగా జీవించండి. ఆయనకు భయపడడం అంటే ఏమిటో తెలుసా? నేను వాక్యం సెలవిస్తుంది, ఆయనకు భయపడువాడు చెడుతనమును విసర్జిస్తాడట. యోబు దేవునికి భయపడ్డాడు గనక చెడుతనమును విసర్జించి వేశాడు. దేవుని యొక్క పిల్లలైనటువంటి, దేవుని యొక్క కుటుంబమైనటువంటి మనము చెడుతనమును విసర్జించాలి. దానియేలును గమనించినట్లయితే దానియేలు చెడుతనమును విసర్జించిన వారు, షద్రక్ మెషక్ అబేద్నెగోలు చెడుతనమును విసర్జించినటువంటి వారు, యోసేపు చెడుతనమును విసర్జించినటువంటి వారు, దేవునికి భయపడినటువంటి వాళ్ళు. రాజులకు, మనుషులకు, అధికారులకు వాళ్ళు భయపడలేదు, దేవునికి భయపడ్డారు. వారు దేవునికి భయపడ్డారు. కనుక ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు నీవు ఈ మాటలు వింటుండగా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ పరిస్థితుల నుంచి నిన్ను విడిపించాలని, నిన్ను బాగు చేయాలని, నిన్ను లేవనెత్తి నిలబెట్టాలని నీపై ఉద్దేశము కలిగి ఈ మాటలు నీకు తెలియజేస్తుండగా నీ చెడుతనమును విడిచి నువ్వు దేవునికి లోబడి ఆ ఇద్దరు గుడ్డి వారు కనుక గమనించినట్లయితే ఆ దావీదు కుమారుడా మమ్మలను కనికరించుమని కేకలు వేస్తున్నట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, యోసేపును కూడా మనం గమనిస్తే యోసేపు ఏం చేశాడంటే నీతిగా, యథార్థంగా, భక్తిగా దేవునికి లోబడి పాపానికి దూరంగా జీవిస్తున్నప్పుడు తనకు అందరు శత్రువులైపోయారు. అందరు శత్రువులైపోయారు. తన ఇంటి వారు శత్రువులైపోయారు. అన్నదమ్ములందరూ శత్రువులైపోయారు. పరాయి దేశంలోనికి వెళ్ళాడు. పరాయి ప్రజల మధ్యన పరాయి దేశంలో ఒక అన్యునిగా జీవిస్తూ ఉన్నాడు. అన్యునిగా జీవిస్తున్నాడు. వెలివేయబడిన జీవితాన్ని జీవిస్తున్నాడు. ఒంటరి జీవితాన్ని జీవిస్తున్నాడు. భయంకరమైన శ్రమల గుండా సాగుతున్నాడు. నిందల అవమానాల గుండా సాగుతున్నాడు. చెయ్యని నేరాల మీద వేసుకుని జైల్లోనికి వెళ్ళిపోయాడు. అక్కడ చెరసాల నాయకునికి యోసేపు మీద కనికరం పుట్టేటట్లుగా దేవుడు చేశాడట. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చూడండి ప్రియులారా, ఎప్పుడైతే యోసేపు మీద కనికరం అతడు పడ్డాడో, యోసేపు మీద కనికరం అతడు చూపించాడో, అక్కడి నుంచి అంచెలంచెలుగా సింహాసనం మీదకి వెళ్ళిపోయాడు. ఆయన సింహాసనం మీదకి వెళ్ళిపోయాడు. ఆయన భయపడు వారి మీద ఆయన కనికరం ఉంటుంది. సమస్యలన్నీ పటాపంచలైపోతాయి. ఆటంకాలు బంధకాలన్నీ విడిపించబడబోతాయి. ఆటంకాలు బంధకాలు ఏవి కూడా నిన్ను ఆవరించవు. ఆయన కనికరము నీకు సమస్తమైనటువంటి కార్యాల మీద ఉంటుంది. 145వ అధ్యాయం 19వ వచనంలో కీర్తనకారుడైన దావీదు మహారాజు ఈ విధంగా తెలియజేస్తాడు, యెహోవా అందరికీ ఉపకారి, అందరికి ఉపకారి. ఆయన కార్యములు సమస్తమైనటువంటి పనుల మీద ఉన్నాయట. ఆయన కనికరము, ఆయన కృప సమస్తమైన కార్యాల మీద ఉన్నదని దేవుని లేఖనాలు మనకు చాలా స్పష్టముగా తెలియచేస్తున్నాయి. కనుక ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో సమస్తమైన కార్యముల మీద ఆయన కనికరం ఉన్నదని వాక్యం సెలవిస్తున్నది. సమస్త కార్యముల మీద ఆయన కనికరం ఉందట. నీ కార్యములు ఏవేవైతే ఉన్నాయో ఆ కార్యములన్నీ సఫలమవ్వాలంటే, ఆ కార్యములన్నీ నెరవేర్చబడాలంటే, నీ ఉద్దేశాలు నీ కోరికలన్నీ తీర్చబడాలని అంటే దేవుని కనికరం కావాలి. దేవుని కనికరం కావాలంటే నువ్వు కేకలు వేయాలి. కేకలు వేయుటనగా ప్రార్థన చేయాలా. ప్రార్థన చేసినప్పుడు నీకు ప్రభు కృప చూపించాలంటే ఆ ప్రార్థనకు తగ్గట్టుగా నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి వాడివై ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగే వాడినై ఉండినట్లయితే ఆయన కనికరము నీకు శాశ్వత కాలం ఉంటుంది. శాశ్వత కాలం ఉంటుంది. కీర్తన దావీదు మహారాజు కూడా, కీర్తనకారుడు దావీదు మహారాజు గురించి, భక్తుడైనటువంటి దావీదు మహారాజు గురించి ఆ పరమతన దేవాది దేవుడు అంటాడు కదా, ఇదిగో సౌలును త్రోసివేసినట్లుగా నేను దావీదును త్రోసివేయను. ఎందుకంటే ఆయన నా హృదయానుసారుడు, నా ఇష్టానుసారుడు. అతని మీద నేను శాశ్వతమైన కృపను చూపిస్తున్నాను, శాశ్వతమైన కనికరం, శాశ్వతమైన ప్రేమను నేను చూపిస్తున్నానని సెలవిస్తున్నాను. అవును ప్రియులారా, ఈరోజు మన మీద కూడా అదే ప్రేమ, అదే కనికరం, అదే జాలి, అదే ప్రేమ మన మీద కనపరుస్తూ ఉన్నాడు. కనుక ఈ ఉదయకాల సమయమందు ప్రభు చిత్తానికి లోబడు, ప్రభు చిత్త ప్రకారముగా కేకలనే ప్రార్థన వెయ్యి.
దేవునికి భయపడు, ఆయన కనికరం నీ మీదకి వస్తుంది. ఆ గురుడి వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యము చేసినట్లుగా, వారు కోల్పోయిన కన్నులను తిరిగి తెచ్చుకున్నట్లుగా, ఆ విధంగానే సమాజంలో క్రీస్తుకు వారు సాక్షిగా ఉన్నట్లుగా, యోసేపును దేవుడు గొప్పగా ఉన్నతంగా నిలబెట్టినట్లుగా, గురుడి వారిని గొప్పగా దేవుడు నిలబెట్టినట్లుగా, కీడులో నుంచి లోతును, లోతు కుటుంబాన్ని విడిపించి ఒడ్డుకు తీసుకొని వచ్చినట్లుగా, పేతురును తీసుకొని లేవనెత్తి నిలబెట్టినట్లుగా నేను నిలబెట్టాలని ఆశపడుతున్నాడు. ఈరోజు నీవు దేవునికి భయపడేవాడివేనా? దేవుని కనికరము కోసము కేకలనే ప్రార్థన చేసేవాడివేనా? లేక నా కష్టాలు, నా బాధలు, నా శ్రమలు, నా యొక్క వేదనలు, నా యొక్క చింతలని ఆలోచించుకుంటుండేవాడివా? అయితే ఈరోజు నేను వాక్యం సెలవిస్తుంది, అవన్నీ పక్కన పెట్టేసేయి, రా దేవుని సన్నిధికి, మోకాలు వంచి ప్రార్థించి దేవునికి భయపడు, దేవునికి లోబడు, దేవుని కనికరం నీకు చూపిస్తాడు. లోతుని విడిపించినట్లుగా, యోసేపుని హెచ్చించినట్లుగా మనందరినీ హెచ్చిస్తాడు, మనందరినీ ఆశీర్వదిస్తాడు. అట్టి కృపాత్రియేక దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు నాయన. నువ్వు కనికరం చూపించే దేవుడు కనుక మా మీద కనికరము చూపించమని, మా పరిస్థితులన్నీ చక్కపరచమని, నీ అపారమైన కృపా మేలు దీవెన ఆశీర్వాదం మాకు సమృద్ధిగా దయచేయమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.